తుఫాన్ నేపథ్యంలో సంగంలో పర్యటించిన ఆర్డీఓ, డిఎస్పీ. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంగం మండలంలో మొంథా తుఫాను నేపథ్యంలో పెన్నా బ్యారేజీను, బీరాపేరు వాగును ఆర్డీఓ పావని, డిఎస్పీ వేణుగోపాల్, సిఐ వేమారెడ్డి, తహసీల్దార్ సోమ్లనాయక్, ఎస్ఐ రాజేష్ పరిశీలించారు. బ్యారేజీ వద్ద వరద తీవ్రత గురించి ఇరిగేషన్ అధికారులతో చర్చించారు. అనంతరం వీర్లగుడిపాడును సందర్శించారు. వీర్లగుడిపాడు గ్రామానికి ఆర్డీఓ పావని, డిఎస్పీ వేణుగోపాల్, సిఐ వేమారెడ్డి అధికారులు ట్రాక్టర్లు ఎక్కి గ్రామానికి చేరుకొని ప్రజలకు అవగాహన కల్పించారు. వరద తీవ్రత దృష్ట్యా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేశారు.
భూమి అందొద్దు, టూ టూ హండ్రెడ్ భూమి అయితే అందొద్దు అంటారు ఈ వాళ్ళ.
ఆ, అది.
లేకపోతే టూ హండ్రెడ్ భూమి అయితే
అంతేలే, కొంతవరకు తీస్తే
టూ హండ్రెడ్ అని పెట్టుకున్నా మా తీపిచ్చాలి అది.
ఆ, తీపిచ్చాలి, తీపిస్తేనే కదా.
పాయింట్ వన్ పర్సెంట్ వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు పబ్లిక్
ఈ ఈ
ఈ సైడ్ ఆ సైడ్ లాగుతారు.
వాసన వచ్చిందండి.
మేడం, అప్పుడు ఆ రోడ్డు కానీ మనకి పెరమంద దగ్గర కొద్దిగా.